అందరికీ నమస్కారం. నా పేరు అడ్డగూడి ఉమాదేవి, Telugu అధ్యాపకురాలిని. Gudipudi Radhika Rani మేడం గారు రాసినటువంటి తురగవల్గన రగడ ఛందస్సులో కృష్ణునికై రాసినటువంటి పద్యాలని నేను ఇప్పుడు చదువుతున్నాను. కృష్ణలీల కనగదలచి Krishna కృపను పొందగోరి, తృష్ణమేర పూజ చేసి తృప్తిగాను పాన్పు చేరి, కలతలేక నిదురలోకి కమ్మగాను జారుకుంటే, కలల ఊయలూపి నన్ను కరుణతోడ పిలుస్తుంటే, ఎవరు పిలిచి తిరి నన్నని ఎదుట మాధవెదురు పడగా, దేవదేవుడినట చూసి దేహమంత త్రుల్లి పడగా, వెన్న తినడి అల్లరయ్య వేణువూది పిలుచుచుండ, కన్నులార పాదములను కాంచి తినా మనసు నిండ, కలను కూడా కనగలేము కరుణ చూపకుండినచో, ఇలను పాద స్పర్శ కలుగు ఇష్టముగా కొలిచినచో. నమో Krishna నమో Krishna నాదు హృదయమందు నీవు, తమో గుణపు ఛాయలనే తలచినచో ననచగలవు. నమో Krishna నమో Krishna నాదు హృదయమందు నీవు, తమో గుణపు ఛాయలనే తలచినచో ననచగలవు. ధన్యవాదములు.